Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ పచ్చి శనగల కర్రీ అండి. నిజంగా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. 3 టొమాటోలు, 2 ఆనియన్స్ని ఈ విధంగా చూస్తున్న విధంగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కుక్కర్ని రెడీ చేసుకోవాలి. కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఈ విధంగా పింకిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలు. ఆనియన్స్ వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు, అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొనేసి కుక్కర్కి మూత పెట్టి టొమాటోలు ఉడికించుకుంటే మెత్తబడతాయి. ఈలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొనేసి ఇది ఎండు కొబ్బరి తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల తెల్ల నువ్వులు, 2 మరాఠీ మొగ్గ, 4 లవంగాలు, ఒక 1 ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా రాతిపూత అన్నీ వేసి కొద్దిగా బరకగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని మెత్తని పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు టొమాటో మగ్గిపోయి ఉంటుంది, ఒకసారి చూద్దాము. టొమాటో బాగా మగ్గింది. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకొనేసి అదే గరిటెతోనే లైట్గా స్మాష్ చేసుకుంటే, సో గుజ్జు కాకపోతే ఇలాగ స్మాష్ చేసుకోవడం వల్ల మనకు మంచిగా గుజ్జుగా తయారైపోతుంది. మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసేసుకొనేసి ఇందులోకి బాగా కలిపేసుకొని ఇందులో ఆయిల్ ఉన్న దాంతోనే బాగా పచ్చివాసన పోయేసి మనకు బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు చూడండి, మనకు ఆయిల్ కొద్దిగా బయటకు వస్తుంది. నేను తక్కువ కంటెంటే ఆయిల్ వేసాను కాబట్టి సో ఆయిల్ కొద్దిగా తక్కువగానే ఉంటుంది. సో అలా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత పచ్చి శనగల్ని మనం అన్నీ ఒకసారి వేసుకొనేసి మసాలా అంతా పట్టేలాగా కలుపుకోండి. అలాగే కొద్దిగా పసుపు, 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ధనియాల పొడి, అదేవిధంగా ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొనేసి అంతా బాగా ఒకసారి కలుపుకొని ఇందులోకి తగినన్ని వాటర్ అయితే వేసుకొనేసి అంతా బాగా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది మనం ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవచ్చు. అవసరమైతే ఇక్కడ యాడ్ చేసుకోండి. నేను ఫైనల్గా కొద్దిగా బటర్ కూడా వేస్తున్నాను. బటర్ వేయడం వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే మీరు ప్రెషర్ కుక్కర్ని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. విజిల్స్ అన్నీ అయిపోయాక ఇప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి, బఠానీ అనేది ఉడికిందా లేదా అనేసి. ఒకసారి ఉడికింటే ఓకే, లేకపోతే మరొక విజిల్ పెట్టి, లేదంటే అలాగే స్టవ్ మీద అయినా పెట్టి ఒకసారి ఉడికించుకో. అంతేనండి, పచ్చి బఠానీ కర్రీ టేస్టీ టేస్టీ కర్రీ ready అయితే అయిపోయింది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలపండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. And thank you for everyone.